ఈ రోజు మా ఆఫీస్ వాళ్ళు అరేంజ్ చేసిన ఫ్యామిలీ సమ్మర్ పార్టీకి వెళ్ళాం. ఈ పార్టీలో ఒక చిన్న ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, ఇక్కడ టాయిలెట్లో ఫుట్ వాష్ అని ఉంది. ట్యాప్ లేదు ఏంటి, కాళ్ళు కడుక్కోవాలా? అయితే ట్యాప్ ఎలా ఆన్ చేయాలని కన్ఫ్యూజ్ అయ్యా. తర్వాత తెలిసింది, ఫుట్ వాష్ అంటే ట్యాప్ ఆన్ చేసే కంట్రోల్ ఫుట్ దగ్గర ఉంటుందని. సో ఫుట్తో ట్యాప్ ఆన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడమే. సో ఎప్పుడైనా టాయిలెట్లో మీకు ఫుట్ వాష్ అని కనిపిస్తే ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కిడ్స్కి పేరెంట్స్కి కూడా చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. ఫస్ట్ అయితే కిడ్స్ ప్లే ఏరియాకి వెళ్ళాం. అక్కడ మావాడు చాక్లెట్ ఫౌంటైన్ చూశాడు. సో వాడికి నచ్చిన ఫ్రూట్స్ అండ్ క్యాండీస్ అన్ని చాక్లెట్లో ముంచుకుని నోటికి పట్టినంత తిన్నాడు. పక్కనే కాటన్ క్యాండీ, పాప్కార్న్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇలా పార్టీస్కి వచ్చినప్పుడు సమయాన్ని అస్సలు రిస్ట్రిక్ట్ చేయం. తనకి నచ్చిన ఫుడ్ అంతా తింటాడు. తర్వాత వాడు అక్కడున్న ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్లో బిజీ అయిపోయాడు. ఈ లోపు నేను, సంధ్య కాసేపు ఫ్రెండ్స్తో మాట్లాడుకుని లంచ్కి వెళ్ళాం. ఇక్కడ 2-3 ప్లేసెస్లో లంచ్ ఉంది. బట్ మేము బార్బీక్యూ ప్లేస్కి వెళ్ళాం. మెయిన్స్లో beef, chicken and veg options ఉన్నాయి. మేము చికెన్ చూస్ చేసుకున్నాం. సైడ్స్లో బీన్స్, గ్రీన్ పీస్ సాలెడ్, కోల్స్లో potato wedges and lettuce salad పెట్టారు. అన్ని ఐటమ్స్ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ పిల్లలకి ర్యాప్స్, నగెట్స్ అండ్ ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. లంచ్ తిని ముగ్గురం చల్లగా ఒక స్ట్రాబెరీ చాక్లెట్ ఐస్ క్రీమ్ తిన్నాం. కింద కిడ్స్ సెక్షన్ అయితే పైన పెద్దవాళ్ళ సెక్షన్. అక్కడ pool and other interesting games ఉన్నాయి. కాసేపు అక్కడ గడిపి ఫైనల్గా ఇంటికి వచ్చేసాం.